తమ కుటుంబంపై ఆదరాభిమానాలు చూపిస్తున్న తుని నియోజకవర్గ ప్రజలకు తెలుగుదేశం పార్టీ సీనియర్ నేత యనమల రాజేష్ కృతజ్ఞతలు తెలిపారు. తన జన్మదిన వేడుకలు వచ్చి ఆశీర్వదించిన తెలుగుదేశం, జనసేన, బీజేపీ నాయకులు, కార్యకర్తలకు ప్రత్యేకించి ధన్యవాదాలు తెలిపిన యనమల రాజేష్ నిరంతరం ప్రజలకు అందుబాటులో ఉంటూ ప్రజా సమస్యల పరిష్కారానికి తన వంతు కృషి చేస్తానని తెలిపారు.
నిన్న జరిగినటువంటి పుట్టినరోజు వేడుకలకు వచ్చినటువంటి తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు, జనసేన పార్టీ కార్యకర్తలకు, బీజేపీ కార్యకర్తలకు, నాయకులకు అందరికీ కూడా నా యొక్క కృతజ్ఞతలు తెలుపుకుంటూ, మరి ఈ కార్యక్రమాన్ని ఇంత చక్కగా విజయవంతం చేసినటువంటి తుని నియోజకవర్గ ప్రజలందరికీ కూడా, కార్యకర్తలకు, నాయకులకు కూడా ప్రత్యేక అభినందనలు తెలుపుతూ, మరి ఈ నలభై సంవత్సరాల నుండి కూడా మా కుటుంబానికి, యనమల రామకృష్ణ గారికి, ఈరోజు మా సోదరి యనమల దివ్య గారికి కూడా అండగా నిలుస్తూ వస్తున్న మీ ప్రజలందరికీ కూడా నేను ఎప్పుడు కూడా మీకు అందుబాటులో ఉంటూ మీ సమస్యలు పరిష్కరిస్తూ, నేను ఏదన్నా సూచనలు, సలహాలు మా బాబాయ్ అయినటువంటి యనమల రామకృష్ణ గారిని, యనమల దివ్య గారి ఆదేశాల ప్రకారంగా మీ అందరికీ కూడా సమస్యలు పరిష్కరిస్తారని మరీ మీ ముందుకు వస్తున్నాను.